గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న కలిసి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి పూర్తిగా సహకారం అందిస్తున్నారు ఏకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరిన అన్ని కోరికలు ఈ రోజు గౌరవ ప్రధానమంత్రి గారు తీర్చుతున్నారు దానికి కారణం ఒకటి మొన్న జరిగిన ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాల్లో ఎప్పుడైతే కూటమి పార్లమెంట్ ఇరవై ఐదు స్థానాల్లో కూటమి ఎప్పుడైతే ఇరవై స్థానాలు గెలిచిందో ఎస్ ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు ఎన్డిఏ వెనక ఉంది ఆంధ్ర రాష్ట్రం ఎనికే ఎన్డిఏకి కట్టుబడి ఉంది అందుకే ఆంధ్ర రాష్ట్రానికి అన్ని చేస్తానని అడుగు వేశారు మన గౌరవ ప్రధాన నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మనం చేయాల్సింది ఒకటి ఉంది ప్రజలకు దగ్గర అవ్వాలి అహంకారం ఈగో పక్కన పెట్టుకోవాలి అహంకారం ఉంటే ఏమవుతుందో మనందరం చూసాం నూట సీట్లు ఏమైంది నూట సీట్లు ఏమైంది పదకొండే అందుకే నేలపై ఉండాలి ప్రజలకు సేవ చేయాలి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నట్టు మనం అందరం వ్యవహరించాలి చిన్న కుటుంబంలోనే సమస్యలు ఉంటాయి మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న సమస్యలు రావటం సహజమే ఈగోలు పక్కన పెట్టండి అందరం కలిసి పనిచేద్దాం విడాకులు మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు ఎట్టి పరిస్థితుల్లో జరిగేదానికి లేదని ఈ సభాముఖ ఈ మహానాడు వేదిక ఈ మహానాడు వేదికగా ఒక ముఖ్యమైన విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను చెప్పదలుచుకున్నా ప్రభుత్వ కొనసాగింపు చాలా చాలా అవసరం ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం కొనసాగించాల్సిన అవసరం చాలా ముఖ్యం రెండు వేల పద్నాలుగులో లో కట్టుబట్టలతో మన ప్ర ప్రారంభించాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సంక్షేమ అభివృద్ధి బండిలాగా మనం నడిపించాం వచ్చింది విధ్వంస ప్రభుత్వం వచ్చింది ఒక సైకో ముఖ్యమంత్రి అయ్యాడు దాని వల్ల ఆంధ్ర రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయింది ఆంధ్ర రాష్ట్రం చాలా ఇబ్బంది పడింది ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించాలా గుజరాత్ లో బిజెపి వరుసగా ఏడు సార్లు గెలిచింది ప్రభుత్వం కొనసాగింపు వల్ల ఈ రోజు గుజరాత్ లో అన్ని రంగాల్లో వాళ్ళు అగ్రస్థానంలో ఉన్నారు అంతెందుకు మొన్నటి వరకు మన వెనకాల ఉన్న ఒరిస్సా రాష్ట్రం కూడా వరుసగా ఐదు సార్లు గెలిచింది ప్రభుత్వ కొనసాగింపు వల్ల వాళ్ళు కూడా కొన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని దాటి ముందరికెళ్లే పరిస్థితి ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఒకసారి వరుసగా గెలిచింది మనందరం చూసాం ఆనాడు ఆంధ్ర రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిందో అందుకే ప్రభుత్వ కొనసాగింపు చాలా చాలా ముఖ్యం దీని గురించి రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి పసుపు సైనికుడి పైన ఉందని ఈ సభాముఖంగా కోరుకుంటున్నా ప్రభుత్వ కొనసాగింపు ఉంటేనే పెట్టుబడులు వస్తాయి పెట్టుబడులు వస్తేనే నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే అవకాశం మనందరికి తక్కువ విధ్వంస పాలనలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ను ఏకంగా అప్పుల ప్రదేశ్ మార్చేసింది గత ప్రభుత్వం ఒక్క కొత్త కంపెనీ తీసుకురాకపోగా ఉన్న కంపెనీల్ని పక్క రాష్ట్రానికి తరిమేసే పరిస్థితి మనందరం చూసాం వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు వాళ్ళు తీసుకున్నారు ఏకంగా జే బ్రాండ్ లిక్కర్ తో విషం కంటే ప్రమాదమైన మద్యం అందించి ముప్పై వేల మందిని చంపి వేల కోట్ల రూపాయలు ధనాన్ని లూటీ చేశారు అందుకే రాష్ట్రాన్ని కాపాడుకునే దానికి కూటమి ఏర్పడింది ప్రజల కోసం గౌరవ ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు మన చంద్రన్న జనసేన అధినేత నాకు అన్న సమానమైన పవర్ అందరూ జెండాలు అజెండాలు పక్కన పెట్టుకుని పనిచేశారు ప్రజలు మన్ని ఆశ్రదించారు కూటమిని ఆశీర్వదించారు ప్రజా ప్రభుత్వం ఈ రోజు ఏర్పడింది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన ప్రతి హామీ కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటూ ముందరికెళ్తుంది దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా వృద్ధులకి నాలుగు వేల రూపాయలు వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఏకంగా బెడ్ కి పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇచ్చి ఆదుకుంటుంది కూటమి ప్రభుత్వం దీపం పథకం కింద ప్రతి ఏటా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది ఇంకా అన్న క్యాంటీన్లు కూడా తిరిగి ప్రారంభించాం ఇంకా జూన్ మాసంలోనే తల్లికి వందనం కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అన్నదాత సుఖీభావ త్వరలో అమలు చేస్తున్నాం ఆగస్ట్ పదిహేను నుంచి మా అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నములు ఆర్టీసీ బస్ లో ఉచితంగా కూడా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుంది ఇంకా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్ఈ మనం ప్రకటించుకున్నాం జూన్ మాసంలో ఎగ్జామ్స్ నిర్వహించి ఏకంగా వచ్చే అకడమీ ఉపాధ్యాయుల్ని కూడా పొజిషన్ చేస్తాం పోయిన ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూటమి ప్రభుత్వానికి సహకరించారు ప్రతి నెల ఒకటో తారీఖు నాడు వాళ్ళ జీతాలు ప్రభుత్వం చెల్లిస్తుంది వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం కూటమి ప్రభుత్వం పరిష్కరిస్తుందని ఈ సభా ముఖం వాళ్ళందరికి తెలుపుతున్నాం అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మన ఎజెండా మిషన్ రాయలసీమ అన్నాడు నేను ప్రకటించా ఆ మిషన్ రాయలసీమ అమలు చేసే మన ప్రభుత్వం పనిచేస్తుంది ఆటోమోటివ్ ఎలక్ట్రానిక్ రెన్యూబుల్ ఎనర్జీ హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దుతున్నాము ప్రకాశం జిల్లాలో రిలయన్స్ సిబిజి ప్లాంట్స్ ఏర్పాటు చేస్తున్నాం ఉభయ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున ఆక్వాన్ని ప్రోత్సహిస్తున్నాం ఏకంగా ఐటీ ఫార్మా మెడికల్ ఎక్విప్మెంట్ తయారీ ఏకంగా భారతదేశంలోని అతి పెద్ద స్టీల్ ప్లాంట్ సిలర్ మిత్తల్ ప్లాంట్ కూడా మనం తీసుకొస్తాం జరిగింది గడిచిన పదకొండు నెలల్లో ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైన పెట్టుబడి తద్వారా ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే దిశగా మన ప్రభుత్వం ఒప్పందాలు కుదిరించుకుంది ఇంకా తెలుగుదేశం పార్టీలో మా కార్యకర్తలే అధినేత దేశంలో ఏ పార్టీ ఇవ్వని గౌరవం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇస్తుంది దేశంలో ఏ పార్టీకి కోటి మంది సభ్యులు లేరు అదే మన పసుపు జెండా పవర్ అదే ఈ పసుపు సైనిక్ పవర్ సభ్యత్వంలో కూడా ఎవరు మన రికార్డు బద్దలగొట్టే పరిస్థితుల్లో లేరు ఈ రోజు ఐదు లక్షల ప్రమాద బీమా అందిస్తున్నాం ఫ్యాక్షన్ లో ఎవరైనా చనిపోతే వాళ్ళ బిడ్డలు ఫ్యాక్షన్ లో గెలకుండా ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చదివిస్తూ జరుగుతుంది విద్య వైద్యం స్వయం ఉపాధి ఇలా నూట నలభై కోట్ల రూపాయలు కేవలం కార్యకర్తల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను స్వయంగా వైసీపీ హయాంలో ఇబ్బంది పడిన కుటుంబ కలుస్తున్నా ఒక్కొక్కరిని కలిసి వాళ్ళకి సమస్యలుంటే మేము పరిష్కరిస్తున్నాం అంతేకాదు మన అధినేత చంద్రబాబు నాయుడు గారు గాని నేను జిల్లాకు వచ్చినప్పుడు ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్లే ముందల ఆనాడు మేము ఇచ్చిన హామీ మేరకు ముందల ఉత్తమ కార్యకర్తలు కార్యకర్తలు కలిసిన తర్వాతనే ప్రభుత్వ కార్యక్రమాలకి మేము వెళ్తాం జరుగుతుంది నేను సీనియర్ జూనియర్ సమానం గౌరవిస్తా కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా ప్రతి కార్యక్రమంలో కార్యకర్తలు భాగస్వామ్యం అవ్వాలి కలిసికట్టుగా పనిచేయాలి మన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం క్రమాలు ప్రజల్లోకి తీసుకురాల్సిన అవసరం చాలా చాలా ఉంది ఇక్కడ ఉన్న ఎంతో మంది మన వారు చంద్రబాబు నాయుడు గారిని కలిసారు నన్ను కూడా కలిసారు పాదయాత్రలో లక్షలాది మంది నాతో ఏకంగా ఫోటోలు దిగారు ఈ సభాముఖంగా ఆలోచించమంటున్నా ఏ నాడైనా మీ నాయకుడు మిమ్మల్ని ఏ నాడైనా మీ నాయకుడు మీతో ఫోటో దిగారా అధికారంలో ఎందుకు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా తాడేపల్లి కొంపగల్తే నో ఎంట్రీ ప్యాలెస్ డోర్స్ క్లోజ్ అని చెప్పే పరిస్థితికి వచ్చారు ఇంకా తెలుగు వారు ప్రపంచం మొత్తంలో పెద్దపీట వేసింది మన బ్రాండ్ సిబిఎన్ సిబిఎన్ అంటే డెవలప్మెంట్ సిబిఎన్ అంటే సంక్షేమం సిబిఎన్ అంటే మనందరి ధైర్యం అప్పుడు ఐటి ఇప్పుడు ఏఐ అప్పుడు హైటెక్ సిటీ ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అప్పుడు సైబ్రాబాద్ ఇప్పుడు అమరావతి చాలి చాలి రెండు వందల రూపాయలు పెన్షన్ పెంచారు ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ మన చంద్రన అందిస్తున్నారు అన్న కంటీన్ ద్వాక్రా దీపం పేదల చిరునవ్వు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ప్రతిపక్షం కొత్త కాదు మనకి అధికారం కొత్త కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విధ్వంస పాలన మనందరం చూసాం ప్రశ్నిస్తే కేసులు నా పైన కూడా ఇరవై మూడు కేసులు పెట్టారు పోరాడితే ఏకంగా అరెస్ట్ చేశారు వేదికమైన చాలా మంది నాయకుల్ని ఆనాడు అరెస్ట్ చేశారు ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కేసులు పెట్టినా మనం ఆనాడు ఒకే డైలాగ్ చెప్పాం ఏంటది ఆ డైలాగ్ ఏంటి తగ్గేదే లేదు మనందరం చూసాం ప్రత్యర్థులు దాడి చేసిన తొడగొట్టి మీసం మిలేసిన అంజిరెడ్డి తాతనే మనందరికి దమ్ము కత్తితో దాడి చేసి తల నుండి రక్తం కారుతున్నా ఏకంగా పోలింగ్ బూట్ లో కూర్చుని చివరి ఈవీఎం సీల్ పరే వరకు పోరాడిన మనక్క మంజుల గారే మన ధైర్యం కత్తి మెడపై పెట్టి వాళ్ళ నాయకుడికి ఒక్కసారి జై కొట్టమంటే జై చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయిన తోట చంద్రయ్య మనందరికి స్ఫూర్తి వేదికమైన ఉన్నారు పార్టీ కోసం పోరాడి ఆనాటి పాలకులు వ్యతిరేకంగా మాట్లాడినందుకు ఆయన కన్ను పొడిచి కంటి చూపు పోయి పోయినా జై తెలుగుదేశం మన గాంధీ గారే ఈ రోజు మనందరి సత్తా తిరుమల తొలి గడప దేవుని గడప ఒంటిమిట్ట రామస్వామి ఆలయం పీర్ దర్గా మరియాపురం చర్చ్ ఉన్న పుణ్య భూమి ఈ గడప పౌరుషం ఆత్మీయత మహిళల్ని మహిళల్ని గౌరవిస్తాం నేర్చుకోవాల్సిన గొప్ప గడప ఈ కడప మాస్ జాత్ర మహానాడు అదిరిపోయింది పౌరుషాల గడ్డపై పసుపు జెండా రెపరెపలాడుతుంది దేవుని గడప కడపలో పసుపు పండగ నిర్వహిస్తాం నా అదృష్టంగా నేను మాస్ విక్టరీ మనందరం చరిత్ర కూడా తిరిగి రాశాం తొంభై నాలుగు శాతం రేట్ అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు స్థానాలు మన కైవసం చేసుకున్నాం ఇది ఒక రికార్డు కాదు ఆల్ టైం రికార్డు అని సభాముఖం తెలుస్తున్నాం ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాటు దెబ్బ జెండా బీకేస్తా అన్నారు వాళ్ళు ఇప్పుడు పార్టీ కార్యాలయానికి టూ లెట్ బోటు పెట్టుకుని పారిపోయే పరిస్థితి పార్టీ లేకుండా చేస్తా అన్నారు ఎడ్రస్ లేకుండా పోయే పరిస్థితి నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవని పరిస్థితి మన బొమ్మలు పెట్టి బాక్సింగ్ చేశారు ప్రజలే ఇప్పుడు ఫుట్బాల్ ఆడుకునే పరిస్థితి ఏ తప్పు చేయని మన అధినేత చంద్రబాబు నాయుడు గారు బంధించారు ప్రజలు ఏకంగా ఆ నాయకుడిని ప్యాలెస్ లో పెట్టి తాళాలేసి లాక్ చేసే పరిస్థితి మన నాయకులు ట్రెండ్ ఫాలో అవరు ట్రెండ్ సెట్ చేస్తారు సినిమా స్క్రీన్ అయినా పొలిటికల్ స్క్రీన్ అయినా ఆయన ఒక లెజెండ్ ఆయన పేరేంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు ఎన్టీఆర్ అంటేనే ఒక ప్రభంజనం ఆయనే రాముడు ఆయనే కృష్ణుడు ఆయనే భీముడు ఆయనే అర్జునుడు ఆయనే కరుణుడు ఆయనే ప్రజల గుండెల్లో దేవుడు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావటం ఒక చరిత్ర దేశానికి సంక్షేమం అనే పదాన్ని పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ రెండు రూపాయలకి కిలో బియ్యం యాభై రూపాయలకి హాస్ పవర్ విద్యుత్ జంత వస్త్రాలు పక్కా ఇల్లు గురుకుల పాఠశాలలు మధ్యాహ్న భోజనం ఇట్లా చెప్పుకుంటే రోజంతా పడుతుంది అన్న ఎన్టీఆర్ చేసిన సంక్షేమ కార్యక్రమాలు చెప్పేదానికి సంక్షేమంలోనే అన్న ఎన్టీఆర్ ఒక బ్రాండ్